అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini Vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదండి, అరుణాచలేశ్వరుని దర్శనం ఏ విధంగా చేసుకున్నాము, ఎవరైనా తెలియని వాళ్ళు వెళ్తే ఎలా చేసుకోవాలి, స్వామివారిని ఈజీగా దర్శనం అయితే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు వివరంగా నేను చెప్తానండి. శ్రీవారి దర్శనం, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం అయిపోయిందండి. అయిపోయిన తర్వాత మేము ముందుగానే ప్లాన్ చేసుకుని వచ్చాము హరిహరులు ఇద్దరిని దర్శనం చేసుకోవాలని. ఇలా రావడం ఇది రెండోసారండి. ఇంతకు ముందు కూడా వచ్చాము. ఇంతకు ముందు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడ్డామండి. అలాంటి ఇబ్బందులు మీరు పడకూడదని ఈ వీడియోలో మీకు క్లియర్ కట్గా అయితే నేను చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి, ఖచ్చితంగా ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. మీరు పిల్లలతో ఎవరైతే వెళ్తారో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారో. అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మీకు ఈజీగా దర్శనాలు ఎలా చేసుకోవాలి స్వామివారి, అలాగే స్వామివారిని ఏ విధంగా గిరి ప్రదక్షిణ చేసుకోవాలి, అలాగే 9 పంచభూత లింగాల్ని ఎలా దర్శనం చేసుకోవాలి ఈ వీడియోలో మీకు వివరంగా చెప్తానండి. ప్రతి ఒక్కరు కూడా వీడియో చివరి వరకు చూడండి. ఇకపోతే అరుణాచలం రైల్వే స్టేషన్లోని అందరం కూడా మేము అరుణాచలేశ్వరుని రైల్వే స్టేషన్లో దిగి రూమ్కి అయితే వచ్చేసామండి. మనము 3 రోజులైతే మేము ఈ అరుణాచలేశ్వరి దర్శనం చేసుకుందామని 3 రోజులైతే మేము నిర్ణయించుకున్నామండి. ఒక్క రోజుల దర్శనం అంటే అవ్వదు కదండి. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే కనుక కొంచెం ఒక్క రోజే కాకుండా లేదంటే 2 రోజులన్నా 3 రోజులన్నా ఇలా దర్శనం చేసుకుంటే తనివి తీర స్వామి దర్శనం అవుతుంది. అలాగే ఏది చూడాలన్నది కూడా మనకి అన్ని చక్కగా ప్రశాంతంగా దర్శనం చేసుకొని చూసుకొని చక్కగా మనమైతే ఇంటికి బయలుదేరొచ్చు. మేము 3 రోజులు స్టే చేసామండి. మరి 3 రోజులు ఉండాలంటే రూమ్ కావాలి కదా, అందుకే రూమ్ అయితే తీసుకున్నామండి. మరి చంటి పిల్లలతో ఉన్నాం మేము, మరి ఇబ్బంది పడకూడదు కదండి పిల్లలు, అందుకే కొంచెం కాస్ట్ ఎక్కువగానే పెట్టి రూమ్ అయితే తీసుకున్నామండి. పిల్లలు మరి స్ట్రెయిన్ అయిపోతారు కదండి, మరి జర్నీలు అంటే చంటి పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. అందుకే ఒక రూము చాలేదండి మా ఫ్యామిలీ మొత్తానికి, 2 రూమ్స్ అయితే తీసుకున్నాము. 3 రోజులు అరుణాచలంలో ఎలా స్టే చేసాము, ఎలా ఉన్నాము ఈ వీడియోలో చెప్తానండి. రూమ్ తీసుకున్న తర్వాత మా చెట్టు మామిడికాయలండి తీసుకువెళ్ళాను. చక్కగా ఉగాది రోజున దర్శనం చేసుకున్నాము, శ్రీవారి దర్శనం అని చెప్పాను కదండి. అలాగే కొన్ని ఎక్కువగానే తీసుకువెళ్ళాను. ఉగాది పచ్చడి అక్కడ శ్రీవారి ఆ దేవాలయంలో ఉగాది పచ్చడి చేసుకొని అందరం తిన్నాము. తర్వాత మిగిలిన కాయలు చూస్తున్నారు కదా, చక్కగా స్లైసెస్ లాగా కోసి ఉప్పు కారం చల్లి మా మరిది పిల్లలందరికి కూడా పెడుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఇష్టం అండి. నేనైతే పులుపు ఎక్కువగా తిన్ను, పిల్లలు మాత్రం బాగా తింటారని పిల్లల గురించి మామిడి పళ్ళు అయితే తీసుకెళ్ళాను. వాళ్ళు ఖాళీ ఉన్నప్పుడల్లా ఈ విధంగా అయితే తింటారు. ఇకపోతే ఫ్రెష్ అయిపోయామండి. రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయిపోయిన తర్వాత నైట్ మేము 7 o'clock అయితే గుడికి స్టార్ట్ అయ్యామండి. రాత్రి 7 అవుతుంది. 7 o'clock గుడికి టెంపుల్కి అయితే అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకోవడానికి స్టార్ట్ అయిపోయాము. రూమ్ లో చక్కగా దిగి ఫ్రెష్ అయిపోయి శుచిగా స్నానాలు చేసి తండ్రి దర్శనానికి అయితే వెళ్ళామండి. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, అరుణాచలేశ్వరం వెళ్తున్నారు అనుకుంటే అరుణాచలేశ్వరుని దేవాలయానికి దగ్గరలోనే రూమ్స్ తీసుకోండి. దూరంగా తీసుకోవద్దండి, చాలా ఇబ్బంది పడతారు. దగ్గరలోనే రూము గుడికి దగ్గరలో ఉండే విధంగా మీరైతే తీసుకోండి. మనకి 4 గోపురాలు ఉంటాయి కదండి, దక్షిణ గోపురం, ఉత్తర గోపురం, తూర్పు గోపురం, పడమర గోపురం అని 4 గోపురాలు ఉంటాయి. ఎటువైపు మనకి వెళ్తే ఈజీగా ఉంటుందో అలా చూసుకుని ఆ గోపురానికి దగ్గరగా అయితే మేము తీసుకోవాలి ఎవరైనా రూము. మేము అలాగే ఉత్తర గోపురానికి దగ్గరగా మేమైతే తీసుకున్నామండి. అదే మహాద్వారము, రాజగోపురము దగ్గరగా ఉన్నదానికి మేమైతే దగ్గరగా ఉన్నట్లుగా రూమ్ తీసుకున్నాము. జస్ట్ అక్కడి నుంచి నడుచుకొని వెళ్తే మాకైతే రూమ్ అయితే వచ్చేస్తుంది. ఇకపోతే 7 గంటలకి స్వామివారి దర్శనానికి వెళ్ళాం కదండి. అయ్యవారి దర్శనం బాగా జరిగింది. దగ్గరగా లైను స్వామివారి దర్శనం చేసుకోవడానికి, కానీ చాలా టైం పట్టిందండి దర్శనం అవ్వడానికి. అయితే అయ్యింది కానీ స్వామివారి దర్శనం మాత్రం బాగా ఇచ్చారు. ఎందుకంటే మనకి ప్రధాన గర్భాలయంలో ద్వారం ఉంటుంది కదా, ఆ ద్వారం దగ్గర నుంచి స్వామివారిని చూసుకునే అదృష్టం అయితే మాకు కలిగిందండి. ఇంత టైం పడుతుంది ఏంటి, ఇంత రష్గా ఉన్నారు జనాలు అనుకున్నాం. పండుగ సమయంలోని వెళ్తే చాలా కష్టం, చాలా స్ట్రెయిన్ అయిపోతారండి. పిల్లలతో వెళ్తే ఇంకా స్ట్రెయిన్ అయిపోతారు. ఎప్పుడు కూడా ఫెస్టివల్స్ టైంలోని ఏ క్షేత్రాలు కూడా పిల్లలతో దర్శనానికి అయితే వెళ్ళకండి, ఖాళీ టైంలోనే వెళ్ళండి. మేము పిల్లలతో వెళ్ళి చాలా స్ట్రెయిన్ అయిపోయాము, పిల్లలు కూడా చాలా నలిగిపోయారు. అక్కడ శ్రీవారి దర్శనంలో కూడా పిల్లలు చాలా ఇబ్బంది పడ్డారు. ఇక్కడ అరుణాచలంలో కూడా పిల్లలు చాలా ఇబ్బంది పడ్డారు. ఎవరైనా సరే ఫెస్టివల్స్ టైంలో పిల్లల్ని అయితే ఏ క్షేత్రాలు కూడా తీసుకువెళ్ళొద్దు. చక్కగా ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళారంటే అన్ని ప్రశాంతంగా దర్శనం చేసుకుంటారు. అరుణాచలేశ్వరుడు అరుణాచల శివ దర్శనం అయితే అయిపోయిందండి. చక్కగా దేవాలయంలోని దీపాలు అయితే అందరం వెలిగించాము. దీపాలు వెలిగించి దేవాలయం నుంచి రిటర్న్ మళ్ళీ రూమ్ కి వెళ్ళిపోవడానికి అయితే మేము బయలుదేరామండి. ఆ ముందు రోజు టైం ఉంది కదా, దర్శనం చేసుకుంటే మనకి 3 రోజులు, మేము 3 రోజులు అక్కడ స్టే చేస్తామని చెప్పాం కదండి. మేము 7 గంటలకి స్టార్ట్ అయితే అక్కడ మాకు దర్శనం అయ్యేటప్పటికి 10 అయిందండి. ఇప్పుడు 10 o'clock కి దర్శనం అయిపోయి బయటకు అయితే మేము వచ్చేసాము. షాపింగ్ చేద్దాము, ఈ 10 o'clock ఇంకా టైం ఉంది కదా, ఈ గంట 2 గంటలు ఏమైనా షాపింగ్ చేద్దామని మేము నిలబడ్డాము. మరి పిల్లలు చిన్న పిల్లలు కదా, ఇబ్బంది పడతారు, పిల్లలతో ఎందుకు వెళ్ళడం అని పిల్లల్ని అయితే అన్నయ్య వాళ్ళకి ఇచ్చేసామండి. అందరం కూడా పిల్లల్ని ఇచ్చేసి షాపింగ్ అయితే వచ్చేసాము. 1 గంట 2 గంటలు ఏమైనా తీసుకుందామని మీకు చెప్పాను కదా. అరుణాచలంలోని అరుణాచల శివ లింగాన్ని అయితే నేను తీసుకున్నానండి. శివలింగాన్ని నందిని అయితే నేను తీసుకున్నాను. మనకి శివలింగాలు మనం అభిషేకం చేసుకున్న ఇంట్లో పెట్టుకున్న శివలింగాలు స్ఫటిక లింగాలు అంటున్నారు, వాటిలో చాలా తేడాలు ఉంటాయండి. అలాంటి లింగాలు పెట్టుకోకూడదు. అందుకే ఇత్తడి లింగం తీసుకుందామని నేనైతే అరుణాచల క్షేత్రంలోనే అంతా వెతుకుతున్నానండి. ఆ రోజైతే 2000 చెప్పారు లింగాన్ని. సరే అని ఆ రోజు ఇంకా వచ్చేసాం బయటికి. మరుసటి రోజు చూద్దాంలే, టైం చాలా అయిపోతుందని వచ్చేసాము. ఇకపోతే ఇక్కడ మోక్ష మార్గం అని మీకు వీడియోలో చెప్పాను కదండి. మోక్ష మార్గం, ఈ మార్గం గుండా ఎవరైతే అటు నుంచి ఇటు వస్తారో వాళ్ళకి ఎలాంటి పాపాలు చేసినా సరే అన్ని కూడా హరించిపోతాయండి. ఇక్కడ మా మరిది అలాగే మా వారు మోక్ష మార్గం నుంచి బయటకు అయితే వచ్చారు. మా వారికి ఎంత ఇంట్రెస్ట్ అండి, మళ్ళీ రెండోసారి కూడా మళ్ళీ గిరి ప్రదక్షిణ చేసే టైంలో కూడా మోక్ష మార్గం నుంచి బయటకు వచ్చారు. ఇక నేను కూడా అలాగే తండ్రి మోక్ష మార్గంలో నుంచి బయటకు అయితే వచ్చాను. కానీ వెళ్లే ముందు అయితే ముందు వణుకు పుట్టిద్దండి గుండెల్లోని. ఎందుకంటే చిన్న మార్గం కదా, మరి దాంట్లోంచి రావాలంటే చాలా కష్టం కదండి. చాలా భయం వేసింది. మా నాన్నగారికి కాలు బాగోదండి, కాలు కొంచెం నడవలేరు. అందు గురించి చూశారు వెళ్దామని, ఇంకా వెళ్ళలేకపోయారు. ఇక్కడ ఈయన్ని చూస్తున్నారు కదా, మీకు ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో చెప్పాను. ఎంత లావు ఉన్నారో చూడండి. అసలు ఈయన భక్తికి మెచ్చుకోవచ్చండి. అసలు అంత లావుండి ఆ మోక్ష మార్గం గుండా ఎలా బయటకు వద్దామని ఈయన అనుకున్నారో నాకైతే అర్థం కాదు. మా ఆయన గారు చాలా హెల్ప్ చేశారండి. మా ఆయన గారు ఆయన్ని పట్టి పట్టి లాగకపోతే కనుక ఆయన వచ్చేవారు కాదు. ఎంత బాధపడ్డారోనండి, గబో నరకం అనుభవించారు. స్టమక్ దగ్గరికి వచ్చేటప్పటికి బాగా ఇబ్బంది పడిపోయారండి. కానీ ఆయన ఆత్మస్థైర్యానికి, ఆ భగవంతుడి మీద, ఆ అరుణాచలేశ్వరుడి మీద ఉన్న భక్తికి ఆయనకి నిజంగా హ్యాట్సప్ చెప్పొచ్చండి. అంత కష్టపడ్డారు, ఎంతసేపు లాగి లాగి కానీ బయటకు వచ్చారు. మా ఆయన బయటకు రాగానే thanks చెప్పారండి, దండం పెట్టారు, చాలా thanks అండి అని. చాలా హెల్ప్ చేశారండి మా ఆయన ఆయనకైతే. నేనైతే ఆయన్ని చూసి భక్తి తత్వం అంటే ఇదేనేమో, తన్మయత్వం అంటారు కదండి, తనువును కూడా మర్చిపోతారు భక్తిలో ఉన్నప్పుడు అని. మరి ఆయన్ని చూసి ఉదాహరణకి మనం అలా ఆయన చూసి ఉదాహరణ మనం నేర్చుకోవచ్చండి. ఎందుకంటే బాడీ ఇంత ఉందా అంతుందా, నేను వెళ్ళగలనా వెళ్ళలేనా అని భయపడకుండా డేర్ చేసి ఆ మహాద్వారం గుండా వచ్చారంటే చాలా గ్రేట్ కదండి. మరి ఆయన అంత ద్వారంలోంచి ఆయన ఎలా వచ్చారో మరి చాలా గ్రేట్ అండి. ఆయన అలా బయటకు వచ్చారు, మా ఆయన గారు హెల్ప్ చేశారు, పోనీలే ఇంకా ఎలాగైనా బయటపడ్డారు అనుకున్నా. ఇకపోతే అరుణాచలేశ్వరుని దర్శనానికి మరునాడు మళ్ళీ ఉదయం వెళ్ళామండి. మళ్ళీ దర్శనం చేసుకోవడానికి అందరం కూడా అరుణాచల క్షేత్రానికి. ఇక్కడ మీకు వీడియోలోనే కోనేరు కనబడుతుంది చూడండి. ఈ కోనేరులోని అరుణాచల మా రమణ మహర్షి గారు 11 ఏళ్ల వయసులోనే ఈ క్షేత్రానికి వచ్చి ఆ కోనేరులోనే బట్టలన్నీ కూడా ఆ కోనేరులో పడేసి ఒక సవరం చేసి ఆయన వచ్చి ఆయన మీద వాన పడింది అంటే ఇదిగోండి కోనేరు కనబడుతుంది. బట్టలన్నీ కూడా 11 ఏళ్ల వయసులో ఇంట్లో చెప్పకుండా వచ్చి తన వస్త్రాలన్నీ కూడా నీళ్ళల్లో వేసేసిన ఎమ్మట ఆయన మీద వర్షం అయితే పడిందటండి. రమణ మహర్షి స్వామి మీద వర్షం దారలా ఒక్కసారి పడిందంటండి, అది ఎక్కువ కూడా పడలేదంట. ఎంతసేపు కూడా పడిన తర్వాత ఆయన దగ్గరికి ఒక సవరం చేసి ఆయన వచ్చి గుండు చేయమంటారా తలనీలాలు తీయమంటారా అని అడిగారట. అయితే ఆయన తీయండి అని చెప్పారట.
ఇక్కడేనండి ఆయన సన్యాసం తీసుకుంది. ఇంకా శివుని అంశ, శివతత్వము, అలాగే శివునిలో లీనమైపోయిన మొదటి గడియలు ఇక్కడేనండి. రమణ మహర్షి స్వామికి ఇక్కడ ఆయనకి జ్ఞానం పొందిన ప్లేస్ ఈ దేవాలయమే. అక్కడి నుంచి ఆయన అలాగా ధ్యానంలో ఉండిపోయారు. ఆయనకి చీమలు అలాగే జర్రెలు రాళ్లతో కొట్టినా సరే, ఆయన మీద టాయిలెట్స్ పోసినా సరే ఎటువంటి చలనం లేకుండా, చలించకుండా, ఎవరి మీద ఎటువంటి కోపాలు తాపాలు పడకుండా అలాగా ఒక ధ్యాన లోకంలోకి అయితే ఆయన వెళ్ళిపోయారండి రమణ మహర్షి స్వామి వారు. ఇక్కడే జ్ఞానం పొందారు ఆయన. మరి ఎంతో పుణ్యం చేసుకుంటేనే కదండి అలాగా జ్ఞానం పొందుతారు. తన్మయత్వం అంటారు కదండి. మరి ఎన్ని హింసలు పెట్టారటండి అక్కడ ఉన్న వాళ్ళు. ఈయనేంటి అంతసేపు అలాగా కూర్చొని ఉంటున్నారు కొండల మీద. అరుణాచల గిరి అంతా కూడా ఆయన ధ్యానం చేసిన ప్రదేశాలు అయితే అన్ని ఉన్నాయండి. అంటే ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే ఆ గిరి ప్రదక్షిణ చేసినప్పుడు ఆ ఒక టైం అన్నది మీరు తీసుకోవాలండి. తీసుకొని ఆ గిరి కొండపైన ఏ ఏ ప్రదేశాల్లో ఆయన సంచరించారో, ఏ ఏ ప్రదేశాల్లో ధ్యానం చేశారో అన్ని కూడా అక్కడ ఆనవాళ్లు ఉంటాయటండి. ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే అరుణాచలంలో అవి కూడా చూసేయండి. ఇక చూస్తున్నారు కదా, ఇక్కడ అరుణాచలం టెంపుల్ సింబల్ అయితే ఇక్కడ ఉందండి. టెంపుల్ ఏ విధంగా ఉంటుంది, ఎన్ని గోపురాలు ఉన్నాయి టెంపుల్లోనని మొత్తం ఇక్కడ అరుణాచలం క్షేత్రంలో స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇక్కడ నమూనా టెంపుల్ అయితే మనకి కనబడుతుంది. ఒక మిర్రర్ లో పెట్టి ఉంచుతారు. ఏవి ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్డ్ గా. అలాగే అరుణాచలం కొండ అక్కడ ఉందండి. చూడండి, గుడి అంతా ఈ ప్లేస్ లో ఉంటే కొండ అక్కడ ఉందండి. అసలు ఈ దేవాలయం స్వామివారి ఉన్న స్థానం అయితే ఆ కొండే అసలు అరుణాచలేశ్వరుడు అండి. ఆ కొండలోనే ఎన్నో మహా ఔషధ గుణాలు అయితే ఉన్నాయంట. ప్రతి మనిషి శరీరానికి, అలాగే ప్రతి మనిషి జ్ఞానానికి గాని మొత్తం మనకు శరీరంలో ఏవైతే ఉన్న అన్నిటి కూడా ఔషధ గుణాలు ఆ కొండ మీద ప్రతి అణువు అణువులోని ప్రతి మట్టిలో అయితే ఉన్నాయటండి. అందుకే గిరి ప్రదక్షిణ చెయ్యండి అని ప్రతి ఒక్కరిని చెప్తూ ఉంటారు పూర్వీకులు, మన పెద్దవాళ్ళందరూ కూడా. ఆ అరుణగిరిలోని ఎన్నో ఔషధ లక్షణాలు ఉన్న గుణం అయితే ఉందట. అక్కడికి మనం వెళ్తే ఒక్కసారి ఆ కొండ చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ కొండను దర్శించుకుంటే ఆ మన మెదడు ఉత్తేజంగా, అలాగే మన మనసు ప్రశాంతంగా, అలాగే మనలోని ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే పోయి మనకి పాజిటివ్ ని ఆ కొండ గిరి ప్రదక్షిణ చేయడం వల్ల మనకైతే కలుగుతుందటండి. అందుకే అరుణాచలం అంత గొప్ప ప్రసిద్ధి కాంచింది క్షేత్రము. ఆ కొండ అంతా కూడా ప్రతి ఒక్కటి సైంటిస్టులు అన్ని కూడా చెకింగ్ చేశారటండి. చెకింగ్ చేస్తే ప్రతి దానిలో కూడా అక్కడ ఉన్న మొక్కలు గాని, బండరాలు గాని, మట్టితో సహా కూడా అన్ని ఔషధ గుణాలు ఆ కొండపై అయితే ఉన్నాయటండి అరుణాచలం కొండపైన. అందుకే కొండకి అంత ఇంపార్టెన్స్ ఇస్తారండి. ఇకపోతే ఇక్కడ దర్శనం అయిపోయిందండి. గుడి బయట వచ్చి దీపాలు వెలిగిస్తున్నారు చూడండి. ఇక్కడ గుడిలోని వినాయకుడు స్వామి అలాగే పార్వతీ పరమేశ్వర్లు ఉంటారండి. ఆయన దగ్గర ఎక్కడైనా సరే ఈ గుడిలోని దీపాలు వెలిగించవచ్చు. అరుణాచలం ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే గనక చిన్ని చిన్ని దీపాలు, నెయ్యి దీపాలు అమ్ముతారు కదండి, ఆ దీపాలను తీసుకువెళ్ళండి. అక్కడ మన గిరి చుట్టూ 9 లింగాలు ఉంటాయి కదా మనకి, పంచభూత లింగాలు. అలాగే ప్రతి లింగం దగ్గర, ప్రతి దేవాలయం దగ్గర మనం ఆ దీపాలను అయితే వెలిగించాలండి. అరుణాచలం వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఒక్క దీపాన్నైనా వెలిగించాలండి. ఆ ప్రాంగణంలో ఎక్కడ వెలిగించినా సరే స్వామివారికి చెందుతుంది. దీపాన్ని ఖచ్చితంగా వెలిగించాలి. అందుకే ఎవరైనా వెళ్తే చిన్ని చిన్ని దీపాలు అమ్ముతారు కాబట్టి ఇంటి దగ్గర నుంచే తీసుకుని వెళ్ళడం మంచిదండి. ఆ దీపాలు అయితే మేము ఈ విధంగా ఏ టెంపుల్ కి వెళ్ళినా సరే, పంచభూత లింగాల్లో ఏ లింగానికి వెళ్ళినా ఇలా దీపాలు వెలిగించి స్వామివారికి చూపించి దండం అయితే పెట్టుకున్నామండి. ప్రతి లింగం దగ్గర అలాగే ప్రతి దేవాలయాల్లో కూడా అలాగే గర్భాలయంలో కూడా ఈ దీపాలు అయితే వెలిగించాము. ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఈ విధంగా తీసుకుని వెళ్ళండి. లేదంటే కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, దీపం వెలిగించలేను అంత ఓపిక లేదు అని అనుకున్న వాళ్ళు కర్పూరం బిళ్ళలు ప్యాకెట్ ఉంటుంది కదండి, పెద్ద ప్యాకెట్, ఆ ప్యాకెట్ అయినా చక్కగా ఒక దగ్గర ఒక కవర్లోనే అగ్గిపెట్టి కర్పూరం బిళ్ళల ప్యాకెట్ పెట్టుకోండి. మీకు ఏ దేవాలయం కనబడినా సరే ఆ దేవాలయం దగ్గర ఖచ్చితంగా కర్పూరం బిళ్ళనైనా సరే వెలిగించండి. దీపం వెలిగించలేను అనుకున్న వాళ్ళు చక్కగా అన్ని బిళ్ళలు ఉంటాయి, ఆ బిళ్ళలు అగ్గిపెట్టి తీసుకుని వెళ్ళి చక్కగా వెలిగించండి. ఈ గిరి ప్రదక్షిణలోని ఎవరైనా సరే ఏ సాధువు కనబడి మనల్ని భిక్షం అడిగినా సరే కంపల్సరీ భిక్షం అయితే వెయ్యాలండి. సాధువు రూపంలోనే అరుణాచలేశ్వరుడు దాగి ఉంటాడు. ఎవరిలో ఏ ఏ ఏ సాధువులోని ఏ శివుడు దాగి ఉంటాడో తెలియదండి. కొండ చుట్టూ కూడా సాధువులు ఉంటానే ఉంటారు. వాళ్ళు అడుగుతారండి, కొంతమంది అడగరు, కానీ కొంతమంది అడుగుతారు. అడుగుతారు అన్న వాళ్ళకే వెయ్యాలని రూల్ లేదండి. మన మనస్సు ఒకసారి లాగుద్దండి. ఎవరినైతే చూసి మన మనసు చలించి ఒక భక్తి అన్నది భావన అన్నది పుడుతుందో వాళ్ళకి కంపల్సరీ వెయ్యాలండి. అరుణాచల క్షేత్రం ఎవరు వెళ్ళినా సరే ఇది మాత్రం ఈ ఈ ఈ ఈ మాట మాత్రం మైండ్ లో పెట్టుకోండి. ఎవరు వెళ్ళినా సరే మన మనస్సు ఎవరికైతే మనం ఈయనకి మనం భిక్షం వెయ్యాలి అని అనిపిస్తుందో ఖచ్చితంగా వాళ్ళని మాత్రం వదలొద్దండి, వెయ్యండి. అలాగే మన దగ్గరికి వచ్చి కూడా భిక్షాటం చేస్తారు, వాళ్ళకి వెయ్యండి. కాయిన్స్ మాత్రం ఎక్కువగా పట్టుకోవాలండి. ప్రతి ఒక్కరికి అక్కడ దానం అనేది చెయ్యాలి. ఎంత దానం చేస్తే అంత పాపాలు హరించిపోతాయి. ఇకపోతే వీడియో లాంగ్ అయిపోతుంది కదండి, అందు గురించి నెక్స్ట్ వీడియోలోని మేము అరుణాచలం క్షేత్రం దర్శనం చేసుకున్నామని చెప్పాం కదండి. దిగిన వెంటనే అరుణాచల క్షేత్రానికి వెళ్ళి గర్భాలయంలోని ఉన్న అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకున్నాము. తరువాత మా పిల్లలతోని గిరి ప్రదక్షిణ కుదరదు కదండి, అందుకే మరుసటి రోజు ఉదయాన్నే ఆటో మాట్లాడుకొని అందరం కూడా ఈ విధంగా పిల్లల్ని తీసుకొని వెళ్ళి ప్రతి ఆలయంలోని దీపాలు వెలిగించి పంచభూత లింగాలు 9 లింగాలను కూడా ముందు రోజే దర్శనం చేసేసుకున్నాము.
చిన్నపిల్లలతో గిరి ప్రదక్షిణ చేయలేం కదండి, చంటి పిల్లలు చేయలేరు కదా. అందుగురించే మరుసటి రోజు మార్నింగే లేచి పిల్లలందరినీ కూడా వెహికల్ మాట్లాడుకొని వెహికల్లోని గిరి ప్రదక్షిణ వెహికల్లోనే మొత్తం అన్ని కూడా అన్ని టెంపుల్స్ కూడా పంచభూత లింగాలన్నిటినీ దర్శనం చేసుకొని పిల్లలందరికీ కూడా దర్శనం చేయించామండి. తరువాత మళ్ళీ మరుసటి రోజు ఈ విధంగా మేము గిరి ప్రదక్షిణ చేసాము. ఎలా చెయ్యాలి, ప్రతి ఒక్కరూ ఈజీగా చేసుకునే మార్గం ఉందండి. పిల్లలందరినీ కూడా నాన్న దగ్గర రూమ్ లో ఉంచేసి మేమందరం గిరి ప్రదక్షిణ ఏ విధంగా చేశామో మరొక వీడియోలో చెప్తానండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా. ఇలాంటి మంచి మంచి ఆధ్యాత్మిక వీడియోలు మీరు చూడాలనుకుంటే Lalita Yamini vlogs subscribe చేసుకోండి. శ్రీ మాత్రే నమః.